బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయవలన కృప వలన అల్లాహు తాలా మనందరినీ కూడా పవిత్రమైన షాబాన్ యొక్క నెలలో జీవితం సాగించే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించారు. అదేవిధంగా ఈ యొక్క నెలలో పవిత్రమైన షబే బరాత్ యొక్క రాత్రిని కూడా ప్రసాదించడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్, ఎవరైతే ఈ యొక్క రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారో, అల్లాహ్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తారో, అల్లాహ్తో దుఆ చేస్తారో వాళ్ళందరి పాపక్షమాపణ జరుగుతుంది ఇన్షా అల్లాహ్. ఇప్పుడు కొంతమందికి వచ్చే ఆలోచన ఏమిటి అంటే, ఎవరైతే ఆడవారు నెలసరిలో ఉంటారో, పీరియడ్లో ఉంటారో అలాంటి వారు షబే బరాత్ రాత్రి జాగారం చెయ్యలేరు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకు అనగా వాళ్ళు జాగారం చేసి నమాజ్ చదవలేరు, ఖురాన్ చదవలేరు, ఉపవాసం ఉండలేరు, దీని వలన వాళ్ళు ఏమీ సాధించలేరు, కాబట్టి వాళ్ళు జాగారం చేయాల్సిన అవసరం కూడా లేదు అని అనుకుంటూ ఉంటారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఈరోజు మనం తెలుసుకుందాము, ఆడవారు నెలసరిలో ఉన్నా కూడా షబే బరాత్ రోజు జాగారం ఎలా చెయ్యగలరు, అల్లాహ్ని ఎలా మెప్పించగలరు, అల్లాహ్తో ఎలా మాట్లాడగలరు, అల్లాహ్తో అడిగి ఎలా తీసుకోగలరు అనేది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది, మీరు ఏదైతే నెలసరిలో ఉంటున్నారో ఈ యొక్క నెలసరిని మీకై మీరు ఎప్పుడు కూడా తెచ్చుకోలేదు. ఇది ఆడవారి సృష్టి ధర్మం. సృష్టి ధర్మం కాబట్టి వీటిని ఎవరు కూడా ఆపలేరు. షబే బరాత్ అనేది అల్లాహు తాలా మనందరికి ఇచ్చిన ఒక వరం. ఆ రోజు రాత్రి అల్లాహు తాలాతో మనం ఎంత ఎక్కువగా వేడుకుంటే అంత ఎక్కువగా మన యొక్క పాపక్షమాపణ జరుగుతుంది, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కలుగుతాయి, అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు మనపై కురుస్తూ ఉంటాయి ఇన్షా అల్లాహ్. ఏ ఆడవారు అయితే నెలసరిలో ఉన్నారో ఆ ఆడవారు షబే బరాత్ రాత్రి అల్లాహ్తో ఇలా వేడుకోవచ్చు. ముందుగా వాళ్ళు వజూ చేసుకొని దేని మీదైతే వాళ్ళు నమాజ్ చదువుతారో ఆ యొక్క జానిమాజ్ తీసుకొని, జానిమాజ్ వేసుకొని దానిపై కూర్చొని అల్లాహ్తో దుఆ చేసుకోవచ్చు. దుఆ చేయడానికి అసలైన కారణం అల్లాహ్తో మాట్లాడడం. అందుకనే షబే బరాత్ రాత్రి అల్లాహ్తో మీరు దుఆ చేస్తూ మాట్లాడవచ్చు, మీ యొక్క పాపక్షమాపణ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైతే అల్లాహ్తో కోరుకుంటున్నారో, అల్లాహ్ని అడగాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు చేయవచ్చు. కానీ షబే బరాత్ రాత్రి మీరు నమాజ్ చదవలేరు, ఖురాన్ చదవలేరు, ఖురాన్ని ముట్టుకోలేరు. అదేవిధంగా ఎవరైతే నఫీల్ ఉపవాసం ఉండాలి అనుకుంటున్నారో దాన్ని కూడా ఉండలేరు.
ఇవి పక్కన పెడితే మీరు అల్లాహ్తో దుఆ చేయవచ్చు, అల్లాహ్ యొక్క నామస్మరణ జికిర్ చేయవచ్చు, దరూద్ చదవవచ్చు. కలిమాలు ఏదైతే ఉన్నాయో అవ్వల్ కలిమా, సువ్వం కలిమా, దువ్వం కలిమా, చహరం కలిమా అని చెప్పి ఏదైతే కలిమాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు పఠించవచ్చు. ఇవి చదవటం వలన కూడా మీరు పుణ్యాలు సంపాదించుకోవచ్చు. అందుకని నా ప్రియమైన సహోదరీమణులారా, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిశ్చింతగా అల్లాహ్తో దుఆ చేయండి. మీ యొక్క పాపక్షమాపణ అల్లాహ్తో కోరుకోండి. అల్లాహ్ యొక్క అనుగ్రహం తీసుకోండి. ఈ సంవత్సరం నుండి వచ్చే సంవత్సరం వరకు అల్లాహు తాలాతో మంచి కోరుకోండి. ఇన్షా అల్లాహ్ తప్పనిసరిగా మీ యొక్క దుఆ అల్లాహు తాలా అంగీకరిస్తారు. అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటి అంటే, ఒక హదీస్లో ప్రవక్త గారు ఇలా అన్నారు, ఎవరైతే ఒక సంకల్పాన్ని తీసుకొని ముందుకు వెళ్తారో వాళ్ళు ఒకవేళ ఆ పని చెయ్యకపోయినా కూడా వాళ్ళ సంకల్పం గనక గట్టిదైతే, వాళ్ళ సంకల్పంలో నిజమైన నమ్మకం ఉంటే, నిజంగా చెయ్యాలన్న కృషి ఉంటే ఇన్షా అల్లాహ్ అల్లాహు తాలా వాళ్ళకి ఆ యొక్క పని చేసిన పుణ్యాన్ని ప్రసాదిస్తారు అని చెప్పి ఒక హదీస్లో ప్రవక్త గారు చెప్పారు. అందుకని ఎవరైతే నెలసరిలో ఉంటారో వాళ్ళు ఒకవేళ నెలసరిలో లేకపోతే గనక నమాజులు చదివేవారు, అల్లాహ్ని ఎక్కువగా ఆరాధన చేసేవారు, ఎక్కువగా ఖురాన్ యొక్క పఠనం చేసేవారు. కానీ ఇవన్నీ చేయకుండా ఉండడానికి గల కారణం వాళ్ళ యొక్క నెలసరి సమయం. అందుకనే ఎవరైతే నెలసరిలో ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క పూర్తి సంకల్పం అల్లాహ్ పైన పెట్టండి. ఓ అల్లాహ్, ఒకవేళ నేను కనుక ఈ యొక్క స్థితిలో లేకపోతే తప్పనిసరిగా మీ యొక్క ఆరాధన చేసేదాన్ని, మీ యొక్క ఖురాన్ పఠనం చేసేదాన్ని, మనస్ఫూర్తిగా మీ ముందు సజ్దా చేసేదాన్ని. నాకు ఈ యొక్క అనుగ్రహం నుండి మీరు దూరం చేశారు. ఓ అల్లాహ్, నన్ను క్షమించండి. ఈసారి ఇలాంటి స్థితి లేకుండా నాకు ఒక మంచి అవకాశం ప్రసాదించండి అని చెప్పి అల్లాహ్తో దుఆ చేసుకోవచ్చు. నా ప్రేమైన సహోదరి మనులారా, ఈ విధంగా మీరు నెలసరిలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా అల్లాహ్తో ఆరాధన చేయవచ్చు. షబే బరాత్ యొక్క పూర్తి అనుగ్రహం అల్లాహ్ దగ్గర నుండి పొందవచ్చు. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క సహోదరి మనులకి తెలియచేయండి. ఇన్షా అల్లాహ్ దీని వలన వాళ్ళు కూడా మరింత ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేసే యొక్క అవకాశం కలుగుతుంది. మీకు ఇంకా ఏదైనా సందేహాలుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయవచ్చు. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.